దత్త జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam, వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరము, ఉత్తరాయణము, శిశిర ఋతువు, మాఘమాసము, ఆదివారము. తేదీ 25వ తారీఖు 2వ నెల 2024వ సంవత్సరము. సూర్యోదయం ఉదయం 6:37, సూర్యాస్తమం సాయంత్రం 6:15. తిథి సూర్యోదయకాల తిథి కృష్ణపక్ష పాడ్యమి. పాడ్యమి ఈరోజు 8:37 PM వరకు, తదుపరి విధియ. నక్షత్రం పుబ్బా నక్షత్రము రేపు 1:25 AM వరకు, తదుపరి ఉత్తర నక్షత్రము. చంద్రరాశి సింహరాశి. వర్జము ఈరోజు 7:23 AM నుండి 9:11 AM వరకు, మరియు రేపు 1:52 AM నుండి రేపు 3:41 AM వరకు. దుర్ముహూర్తము 4:42 PM నుండి 5:28 PM వరకు. రాహుకాలం 4:48 PM నుండి 6:15 PM వరకు. అమృత గడియలు ఈరోజు 6:12 PM నుండి 8 గంటల PM వరకు. యోగము సుకర్మ యోగము ఈరోజు 2:28 PM వరకు, తదుపరి ధృతి యోగము. కరణం బాలవకరణం ఈరోజు 7:18 AM వరకు, తదుపరి కౌలవకరణం. నక్షత్రం పాదాల వారీగా పుబ్బా నక్షత్రం 1వ పాదము ఈరోజు 5:07 AM వరకు, పుబ్బా నక్షత్రం 2వ పాదము 11:52 AM వరకు, పుబ్బా నక్షత్రం 3వ పాదము 6:39 PM వరకు, పుబ్బా నక్షత్రం 4వ పాదము రేపు 1:25 AM వరకు. సూర్యరాశి కుంభరాశి. అశుభ సమయములు గుళిక కాలము 3:20 PM నుండి 4:48 PM వరకు. యమగండ కాలము 12:26 PM నుండి 1:53 PM వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తమములు చంద్రోదయము 7:04 PM, చంద్రాస్తమం 7:06 AM. దిన ప్రమాణం 11:37, అభిజిత్ సమయము 12:26 PM. రాత్రి ప్రమాణం 12:21. పూజా హోమ మరియు అభిషేకాదులకు అగ్నివాసం పాతాళ వశము, హోమాహుతి చంద్ర శివవాసము, గౌరీ సమేతము కుటుంబ సౌఖ్యము. ప్రయాణాదులకు పడమర దిశ శూల. ఆదివారం పశ్చిమ దిశలో ప్రయాణించకుండా ఉండాలి. ఈరోజు తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే నెయ్యి కానీ, పాన్ కానీ లేదా ఓట్స్ కానీ ఆహార పదార్థం తీసుకుని బయలుదేరాలి. అదేవిధంగా తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. రేపు 1:25 వరకు ఉన్నటువంటి తారాబలం ఉదయం AM వరకు, రేపు 1:25 AM ఉదయాత్ పూర్వం వరకు ఉన్నటువంటి తారాబలం భరణి, పుబ్బ, పూర్వాషాఢ వీరికి జన్మతార కనుక మంచిది కాదు. కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ వీరికి పరమిత్ర తార కనుక మంచిది.
రోహిణి హస్తశ్రవణం వారికి మిత్రతార కనుక మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి నైదన తార కనుక మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి సాధన తార కనుక మంచిది. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి ప్రత్యక్ తార కనుక మంచిది కాదు. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర క్షేమతార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి విపత్తార మంచిది కాదు. అశ్విని మక మూల వారికి సంపత్తార మంచిది. 1:25 AM తర్వాత ఉన్నటువంటి తారాబలం ప్రకారం కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి జన్మతార మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణం వారికి పరమిత్ర తార మంచిది. తర్వాత మృగశిర చిత్త ధనిష్ట వారికి మిత్రతార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి మాత్రం నైదన తార కనుక మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి సాధన తార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి ప్రత్యక్ తార కనుక మంచిది కాదు. మరి ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి క్షేమతార మంచిది. అశ్విని మకామూల వారికి విపత్తార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి సంపత్తార మంచిది. చంద్రబలం కలిగిన రాసులు మేష మిథున కర్కాటక సింహ కన్యా వృచ్చిక, కన్య లేదు తులా వృచ్చిక కుంభ మరియు మీనరాశుల వారికి చంద్రబలం ఉంది. మకర రాశి వారికి అష్టమ చంద్రుడు, వృషభ రాశి వారికి అర్ధ చంద్రుడు, కన్య రాశి వారికి ద్వాదశ చంద్రుడు. ఈ మూడు రాశుల వారి శుభకార్యములకు దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి. గాతవారం ఈరోజు ఆదివారము మేషరాశి వారికి గాతవారం కనుక మేషరాశి వారు నూతన ఆభరణం ధరించుట, నూతన వస్త్రములు ధరించుట, నూతనంగా కొన్నటువంటి వాహనాన్ని మొదటిసారి నడుపుట, తర్వాత నూతన గృహప్రవేశం చేయుట పనికిరాదు. దూర ప్రయాణాలు చేయకూడదు. మరి తప్పనిసరిగా దూర ప్రయాణాలు చేయవలసి వస్తే ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.